Hello friends, welcome to MI stitching. చూడండి, ఇదైతే ఆల్త్ బ్లౌజు, ఇదైతే నేను కుట్టిన మెయిన్ బ్లౌజు. మీ దగ్గరికి కస్టమర్స్ కుట్టించుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి కాల్ చేసి కొంచెం బ్లౌజ్ లూజ్ ఉంది లేదా టైట్ ఉంది అట్లేమన్నా అంటున్నారా, లేదా మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఒక కుట్టు అయితే వేయించుకుంటున్నారా? అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మీరు స్టిచ్ చేసి బ్లౌజ్ వాళ్ళకు ఇచ్చేటప్పుడే మీకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఎలా చూసుకోవాలి అనేది చెప్తాను. ఒకసారి చెక్ చేసుకోండి, మీరు కుట్టిన బ్లౌజు ఆల్తి బ్లౌజ్తో ఎలా చెక్ చేసుకోవాలో. అంటే నార్మల్ సైజు ఉండేదైతే ఓకే, ఒకవేళ బ్లౌజు XXL size ఉండే బ్లౌజు ఎలా చెక్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది ఆల్తి, ఇది మెయిన్. ఇప్పుడు ఫస్ట్ అయితే వాళ్ళ ఆల్తి బ్లౌజులో బ్యాక్ సైడ్ చూడండి, కుట్టు వేశారు కదా వాళ్ళు, అక్కడ పట్టుకున్నాను నేను. ఇటు సైడ్ చివర, ఇటు సైడ్ చివర చంక భాగం దగ్గర ఇలా గుంజకుండా కరెక్ట్గా లెంత్ చూసుకొని డాట్స్ పెట్టేశాను. సేమ్ మనం కుట్టిన బ్లౌజులో ఇలా లెంత్ చూసుకోండి. ఇదేంటంటే బ్యాక్ సైడ్ ఎడమవైపు కుడివైపు చంక భాగం దగ్గర వరకు పట్టుకున్న క్లాత్ కరెక్ట్గా సరిపోయిందా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ షేపు ఉక్స్ పట్టి దగ్గర నుంచి చంక భాగం వరకు ఒక డాట్ పెట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో కూడా సేమ్ కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఇదండి ఇక్కడ కుట్టు ఉక్స్ పట్టి అనమాట, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇది కరెక్ట్గా ఉన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి సేమ్ కాజా ఉంటుంది కదా, కాజా సైడ్ కూడా చూసుకోండి. కాజా సైడు ఎప్పుడైనా ఒక హాఫ్ ఇంచి లేదా ఒక ఇంచి ఎక్స్ట్రా ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు మనము ఇటు సైడ్ కూడా కొలుచుకుందాము. చూడండి కరెక్ట్గా ఉంది. నాది ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఉంది. అప్పుడు ఏం చేయాలి, నేను ఇక్కడ లైట్గా కుట్టు వేసుకోవాలి. ఇలాగా హ్యాండ్ దగ్గర నుంచి లైట్గా ఇలా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్నప్పుడు కొంచెం తగ్గుతుంది కదా, నేను గీసిన మార్కింగ్ దగ్గర పట్టుకుంటాను చూడండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. అలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ బ్లౌజు కరెక్ట్ అనిపించిందా? నేను ఇప్పుడు ఒక చిన్న మిస్టేక్ చెప్తాను చూడండి.
వీళ్ళ బ్లౌజ్ అనేది చెస్ట్ షేపు అలాగే నడుము షేపు కరెక్ట్గా అయితే సెట్ అయ్యాయి. ఒకసారి కుట్లు చూడండి, బ్లౌజ్ దగ్గర స్ట్రైట్గా ఉన్నాయి కదా చూడండి. కానీ ఇక్కడే ఒక చిన్న మిస్టేక్ అయితే ఉంది చూడండి. హ్యాండ్స్ నేను వేసిన కుట్లు అయితే స్ట్రైట్గా ఉన్నాయి, హ్యాండ్స్ వచ్చేసి కుట్టు ఇక్కడుంది. అంటే వీళ్ళ హ్యాండ్ చాలా సన్నగా ఉంది, చెస్ట్ షేప్ అనేది చాలా పెద్దగా ఉంది, అలాగే నడుము కూడా చాలా ఇసురు అయితే ఉంది. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ని ఈ చెస్ట్ షేప్లోకి ఎలా కుట్టు వేయాలి? ఇలానా ఇలా క్రాస్గా వేస్తే నేను వేసిన కుట్టేమో ఇక్కడుంది, వాళ్ళ హ్యాండ్ లూజ్ ఏమో ఇక్కడుంది. ఇది ఎలా సెట్ అవుతుంది? మనం అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఇలా క్రాస్గా వేసాము అంటే అస్సలు బాగోదు, బ్లౌజ్ షేప్ అనేది చాలా మారిపోతుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. హ్యాండ్ లూజ్ అనేది ఇక్కడుంది, మనం వేసిన కుట్టు అనేది ఇక్కడుంది. వీళ్ళు కూడా చూడండి కుట్లు అనేది ఎంత చొట్టగా వేశారో. ఇది ఆల్తి చూడండి, ఎక్స్ట్రా కుట్టు ఇక్కడుంది, మెయిన్ కుట్టు అనేది ఇక్కడుంది. ఇలా వచ్చిన బ్లౌజ్ని మనము చూసుకొని జాగ్రత్తగా stitching అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనము లైట్గా ఎలా అడ్జస్ట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఈ నెక్ దగ్గర అనేది కొంచెము లైట్గా మనము ఇలా కట్ చేసుకునేటప్పుడు ఇటు సైడు ఇటు సైడు కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఇక్కడ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ లూజ్ వచ్చినప్పుడు మనం ఇలా పట్టుకున్నప్పుడు సెట్ అవుతుంది అనమాట. అప్పుడు మనము ఇక్కడ మొత్తం చెస్ట్ భాగం కూడా నడుము భాగం కూడా ఆల్తి బ్లౌజ్ కన్నా లూజ్ వచ్చేస్తుంది. అప్పుడు మనము కుట్టు అనేది ఇక్కడ నడుము దగ్గర నుంచి లైట్గా ఇలా క్రాస్గా మనకు కావలసిన హ్యాండ్ షేప్ వరకు ఇలా లైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసాము అంటే ఈ బ్లౌజు ఆల్తి బ్లౌజులో ఉన్నలాగా హ్యాండ్ కూడా సెట్ అయిపోతుంది. నేనైతే ఇదే మెథడ్ ఫాలో అవుతాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే అయినా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.